Business mentor for Telugu states ఈ ట్యాగ్ లైన్ నాకు సూట్ అయిందో లేదో తెలుసుకోవాలంటే జస్ట్ 2-3 వీడియోలు చూడండి, బాగున్నాయా, ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయా, కంటిన్యూ అవ్వండి, లేదంటే లైట్ తీసుకోండి, సింపుల్. అయితే మెంటర్ అంటే ఏంటి? టీచ్ చేసేవాడు, లేదంటే ఏంటంటే సలహాలు ఇచ్చేవాడు, గురువు అనమాట. అంటే నేను బిజినెస్ మెంటర్గా బిజినెస్కి సంబంధించిన సూచనలు సలహాలు ఇవ్వడమే కాకుండా సో బిజినెస్ ఆపర్చునిటీస్ అంటే ఇన్నోవేటివ్గా కొత్త కొత్త విధానాల్లో కొత్త కొత్త బిజినెస్లు టెక్నాలజీ యూస్ చేసుకుని కూడా వస్తుంటాయి, లేదంటే ట్రెడిషనల్ బిజినెసెస్ కూడా కొన్ని ఈ మధ్య బాగా వస్తున్నాయి. సో వాటికి సంబంధించి కొద్దిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తుంటాను. సో కాబట్టి మీరు ప్రతి వీడియోలోనే అది అబ్జర్వ్ చేయొచ్చు. సో అంతేకాకుండా కొన్ని బిజినెస్లు సిక్ అయిపోతే ఆ సిక్ అయిన వాటిని మళ్ళీ లేపడానికి ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటివి కూడా మనం డిస్కస్ చేద్దాము. సో అది మీకు చాలా హెల్ప్ అవుతుంది. అంటే మీ బిజినెస్ సిక్ అవ్వాలని కాదు, సిక్ అవ్వకుండా మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనం తెలుసుకోబోతాం అనమాట. సో వీటన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, సో మీరు ఒక 10 సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ తీసుకోండి, అంటే ఏ కేటగిరీలో అయినా సరే ఒక 10 మందిని తీసుకోండి. ఆ 10 మందిలోని మీరు 9 మందిని చూసినట్టయితే 10కి 10, బట్ వరస్ట్ కేసెస్లోని అంటే 9 మంది మాత్రం డెఫినెట్గా నేను చెప్తున్నాను ఏంటంటే వాళ్ళు ఓన్లీ బిజినెస్లోనే సక్సెస్ అవ్వడం కాదు, వాళ్ళకి వాళ్ళ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేయడం వచ్చు, ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడం వచ్చు, సిచ్యువేషన్ హ్యాండిల్ చేయడం వచ్చు, కింద పడిపోతే లెగడం వచ్చు. అంటే ఇదేంటంటే మెంటల్గా they are very strong అనమాట. సో కాబట్టి బిజినెస్కి సంబంధించిన ఓన్లీ టిప్సే సూచనలే కాకుండా సో ఇటువంటి అత్యవసరమైన మనం పట్టించుకుని కొన్ని విషయాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం అండి. అంటే వాటిని మీరు సింపుల్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ అనొచ్చు, బాడీ లాంగ్వేజ్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. బట్ ఏంటంటే నా దృష్టిలోని సో ఒక మనిషి సక్సెస్ అయ్యాడు అంటే బిజినెస్లో సక్సెస్ అయ్యాడంటే డెఫినెట్గా సో అంటే మేబీ ఒకళ్ళిద్దరు లక్కతో సక్సెస్ అయిపోయారు అనుకోండి, కోటి రూపాయలు లాటరీ కొట్టేసింది, వాడు ఆ కోటి రూపాయలు ఇంకో దగ్గర పెట్టాడు, 10 కోట్లు అయిపోయింది, వాడి గురించి మాట్లాడటం లేదు. కష్టపడి డెవలప్ అయ్యి మంచి సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నాడంటే డెఫినెట్గా వాడు ఏంటంటే సో వాడికి అన్ని రకాలుగా కూడా హీజ్ the perfect అనమాట, అంటే స్ట్రాంగ్ అనమాట. సో అది ఒకటి మనం డిస్కస్ చేద్దామండి. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట, చాలామంది మిస్ అవుతాం. ఇప్పుడు ఎంబీఏ కాలేజీల్లో కానీ పెద్ద పెద్ద బిజినెస్ స్కూల్స్లో కానీ అన్నీ మాట్లాడతారు కానీ అసలైన అవి మాట్లాడరు కదా. సో కాబట్టి మనం మాట్లాడుకుందాం. సో అదే కాకుండా ఇప్పుడు చూసారంటే వాళ్ళ టైం మేనేజ్మెంట్, పంచువాలిటీ, తర్వాత ఏంటంటే ఎర్లీగా లెగడం. ఓకే, ఎర్లీగా లెగడం వద్దులేండి ప్రస్తుతానికి, ఎందుకంటే చాలామంది అలవాటు తప్పైంది. దాని గురించి కన్నా కూడా ఇంకా చాలా మంచి పాయింట్లు మనం చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే హెల్త్కి సంబంధించి అంటే ఎవ్రీడే మీరు చూసినట్టయితే బిజినెస్ పీపుల్లో చాలామంది చాలా పంచువల్గా ఎవ్రీడే కొంత వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తారు. సో అది అలాంటివి మనం తెలుసుకోవాలి. హెల్త్ కాన్షియస్ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఒక బిజినెస్ సక్సెస్ అయినంత వరకే కాదు కదా, సక్సెస్ అయిన దాన్ని మెయింటైన్ చేయాలంటే ఇవన్నీ మనం తీసుకోవాలి. ఇవన్నీ తీసుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు. దానికి మన ఎగ్జాంపుల్ కింద వందల మందిని చూడొచ్చు. సో ఆ వందల మందిలో మీరు ఉండాలనుకుంటే సో డెఫినెట్గా ఏంటంటే నా వంతు ప్రయత్నంగా కొన్ని చెప్తాను. అంటే నేను దానికి ఎలిజిబుల్ కాదా తెలుసుకోవాలంటే దీని నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది, ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో నా గురించి ఉంటుంది, అంటే నేను ఏం చేశాను ఏంటి అది అన్నీ ఉంటాయన్నమాట. సో అది కాబట్టి డెఫినెట్గా అయితే మాత్రం ఈ వీడియోని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది. సబ్స్క్రైబ్ అవ్వాలా వద్దా మీరు తెలుసుకోవాలంటే 1 or 2 videos చూడండి, నా గురించి తెలుసుకోండి. Thank you very much. All the best. Bye. Take care.